అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri four five six అండి. మన ఛానల్ ఇది వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన వీడియోస్కి అయితే లైక్ చేయండి. నేనైతే న్యాచురల్గానే వీడియో తీస్తున్నాను. నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను, నేను ఎటు వెళ్తున్నాను, ఏం అని అయితే అన్నీ అయితే కొన్ని అయితే లాంగ్ వీడియోస్ పెట్టాను, కొన్ని అయితే షార్ట్. రోజైతే డైలీ నేను చేసుకునే వర్క్ అయితే షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను కదా. నేనైతే ఇష్టంగా, నాకైతే చాలా ఇష్టం అండి మిషన్ అంటే. నేను ఇష్టపడి నేర్చుకున్నాను ఈ మిషన్ అయితే. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం నాకు మిషన్ అంటే, చాలా ఇష్టపడి నేర్చుకున్నాను. ఈ మిషన్ నేర్చుకోవడానికి అయితే ఒక ఇద్దరం ఇద్దరైతే సారీ ఇద్దరైతే కారణం. అంటే నాకు ఇష్టం ఉంది, నాకు నా ఇష్టాన్ని తెలుసుకొని నాకు సహకరించిర్రు ఇద్దరు. ఇద్దరు ఎవరంటే మా అత్తమ్మ, మా నాన్న, మా డాడీ. నాకైతే మా నేను నేను ఏ పని చేసినా కూడా మా డాడీ సపోర్ట్ ఉంటుందండి, చాలా సపోర్ట్ ఉంటుంది. ఏ పని చేసినా కూడా ప్రతి నేను నీ వెనకాల నేను ఉంటాను, నువ్వు సరే చెయ్యి అనేలాగానే చేస్తాడు. నాకు అంత సపోర్ట్ అండి మా డాడీ అంటే. చిన్నప్పటి నుంచి నేను ఏ పని చేసినా కూడా నాకైతే ఫుల్ సపోర్టు. నేను మిషన్ నేర్చుకుంటా డాడీ అని నేను చెప్పంగానే, నేను నా డాడీ బాపు అంటాను, ఇప్పుడైతే మీకు డాడీ అని చెప్తున్నాను కానీ నేను మిషన్ నేర్చుకుంటా బాపు అని చెప్పంగానే సరే బిడ్డ నేర్చుకో, నేను నీకు మిషన్ కొనిస్తాను అని చెప్పాడు. మా పాప చిన్నదండి, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అయిపోయింది, సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ అయితే అయిపోయింది. ఫోర్ అంటే టెన్ ఎయిట్ మంత్స్ అయితే అయిపోయిందండి. ఎయిట్ మంత్స్ అయిపోయి నైన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అప్పుడు మా అత్తమ్మ, మాకు వ్యవసాయం పని ఉంది, మా అత్తమ్మ వ్యవసాయం పనికి పోయేది. అప్పుడైతే ఎండాకాలం సమ్మర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇదే సీజన్లో, ఇప్పుడు జనవరిలోనే సమ్మర్ అయితే ఇప్పుడు ఇప్పుడు నాట్లు వేసినాక వరి కలుపు అయిపోయినాకైతే ఏం వర్క్ అయితే ఉండదు కదా. అప్పుడైతే నేను అత్తమ్మ నేను మిషన్ నేర్చుకుంటా అత్తమ్మ నేనంటే మా అత్తమ్మ కూడా నాకు సహకరించిందండి. మా బాబు అయితే అప్పుడు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళేటోడు. మా పాప అయితే ఎయిట్ నైన్ టెన్ మంత్స్ ఉండేది. నాకు అంత ఐడియా లేదు కానీ చెప్తున్నాను. అప్పుడు మా పాపనైతే పట్టుకునేది. నేనైతే మిషన్ నేర్చుకోవడానికి మా ఆయన అయితే వద్దన్నాడు ఫస్ట్. మా సార్కి అయితే ఇష్టం, మా ఆయనకైతే అసలుకే ఇష్టం లేదు మిషన్, నేను మిషన్ నేర్చుకోడు. అయినా కూడా మా అత్తమ్మ సపోర్ట్ ఉంది. అత్తమ్మ నేను నేర్చుకుంటా అంటే సరే తీ వెళ్ళు నేర్చుకో సరే అని మా పాపనైతే పట్టుకునేది. నేనైతే రోజు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయాక ఇట్లా లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అయితే వెళ్ళి త్రీ వరకు అయితే మళ్ళీ వచ్చేదాన్నండి. మా అత్తమ్మ బాగా సహకరించింది, పాపం సపోర్ట్ చేసింది. నేను మళ్ళీ మిషన్ నేర్చుకుంది కూడా మా అత్తమ్మ చిన్నప్పటి నుంచి ఆమె బ్లౌజులు, మా అత్తమ్మ వాళ్ళది మా ఊరే ఇక్కడనే, ఇక్కడ ఇదే ఊరు, మా అత్తమ్మ పుట్టి పెరిగింది ఇదే ఊరు, మా అత్తమ్మది పెళ్ళయింది అత్తగారు కూడా ఇదే ఊరు. ఆమె చిన్నప్పటి నుంచి స్టిచ్చింగ్ నేర్చుకున్న ఆమె దగ్గరనే నేను వెళ్ళిన. మా అత్తమ్మ కూడా చెప్పింది, మా కోడలు వస్తుంది మీ మిషన్ నేర్చుకుంటుందట నేర్పు అని అయితే చెప్పింది. మా అత్తమ్మ సపోర్ట్ అయితే ఉంది. నేనైతే ఎప్పటికీ మర్చిపోలేనండి. మా అత్తమ్మ నాకైతే అంత సహకరించింది. అత్తమ్మ చెప్పింది. మళ్ళీ మా మా ఆయన వద్దన్నాడు కానీ మా అత్తమ్మ కూడా సరే నేర్చుకొని నేను ఇప్పుడైతే ఖాళీగానే ఉంటున్నా కదా, నేనైతే పట్టుకుంటా అమ్ముల్ని, మా అమ్ముల్ని అయితే మా బిడ్డనైతే మా అత్తమ్మ పట్టుకుని మా అత్తమ్మ దగ్గర వేసి నేనైతే వెళ్ళేదాన్ని. ఈవినింగ్ కొంచెం అటు ఇటు లేట్ అయినా కూడా ఇంట్లో పని కూడా చేసేదండి మా అత్తమ్మ. చాలా మంచిది. మా మమ్మీ మా మమ్మీ ఎంతనో మా అత్తమ్మ కూడా నాకు అంతే.
అంత మంచిగా చూసుకుంటుంది నన్ను కూడా. సరే నేను మిషన్ అయితే నేర్చుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ లోపే వచ్చేసింది నాకు మిషన్. కానీ ఆమె కటింగ్ నాకైతే బ్లౌజ్ అయితే కాలేదు. నేను బ్లౌజ్ నాకు చిన్నప్పటి నుంచి నా పెళ్లి కాక ముందు సంది మిషన్ అంటే చాలా ఇష్టం. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని రోజులు ఉన్నప్పుడు మా చింతాత వాళ్ళ ఆ తాత వాళ్ళ తమ్ముని కూతురు మిషన్ కుట్టేది. నేను నాకు పిన్ని అవుతుంది కదా, నేనైతే ఆ పిన్ని దగ్గరికి అయితే ఊరికెళ్ళి ఆ పిన్ని అయితే ఇటు సైడ్ కూర్చొని మిషన్ కుడుతుంది కదా, నేనైతే అటు సైడ్ చైర్ వేసుకొని అప్పుడైతే ఇట్లా తొక్కేదాని మీద ఊరికే కాలు పెట్టి తొక్కేదాన్ని. మిషన్ ఖరాబ్ అవుతుంది, మిషన్ ఖరాబ్ అవుతుంది అని ఆ పిన్ని నన్ను ఊకనేది. ఆ పిన్ని నాకు చాలా ఇష్టం, నాకు మిషన్ కుట్టుడు నాకు నేర్పియవా నాకు నేర్పియవా అని ఊరికే ఖాళీగా ఉన్నప్పుడు ఆ మిషన్ ఆ పిన్ని ఇలా పట్టా ఉంటుంది చూడండి, ఇది ఇది తీసేసి ఊకే తొక్కేదాన్ని. నాకు అప్పటి నుంచి మిషన్ అంటే చాలా ఇష్టం. నేను శారీస్ పెళ్ళైనాక కూడా నేను శారీస్ అన్నీ కూడా బాగానే కొనుక్కునేదాన్ని బట్టలు. నాకు స్టిచ్చింగ్ అంటే ఇక్కడ ఒక ఆమె దగ్గర ఇస్తే ఆమె నాకు సరిగా స్టిచ్చింగ్ చేయలేదు బ్లౌజులు. అప్పుడు ఊకే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని, బ్లౌజులు అది ఇచ్చేసేదాన్ని. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఒక ఆమె బాగా కుడుతుంది, ఆమెకైతే నేను ఇచ్చేదాన్ని. అయితే ఆమెకి ఇచ్చేదాన్ని ఊకే ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేము కదా, నా శారీస్ ఏమైనా కొనుక్కుంటే మాత్రం అవి అక్కడనే ఉండేటి. నేను స్టిచ్చింగ్ నేర్చుకోవాలని నాకు చాలా ఇష్టము. నేను ఇష్టం కొద్దీ నేర్చుకున్నానండి, ఇష్టం కొద్దీ చేస్తాను ఈ పని. నాకు మిషన్ కుట్టడం అంటే చాలా ఇష్టం. నాకు అసలు ఏం బద్ధకం ఉండదు. నేను పొద్దున పని చేసుకొని మిషన్ పైన ఎంతసేపు అయినా కూర్చుంటాను. కానీ నాకు ఇష్టమైన పని నేను నేర్చుకున్నాను. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది మధ్యలో, నాకైతే బ్యాక్ పెయిన్ అయితే వచ్చింది. వచ్చేసరికి నేనైతే మిషన్కి అయితే చాలా రోజులు దూరం అయ్యాను. కానీ నాకు ఇష్టమైన పని కాబట్టి నేను బ్యాక్ పెయిన్ వచ్చినా కూడా పట్టి పెట్టుకొని అయితే కొన్ని చాలా బ్లౌజ్ కొన్ని అంటే ఒక వేల వెయ్యి వెయ్యి పైననే ఎక్కువ వెయ్యిల బ్లౌజులే కుట్టేశాను అనుకోండి. మా నాన్న అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ పంపించిండు నాకు. ఫైవ్ థౌజండ్ పంపిస్తే మా ఆయనని తీసుకెళ్ళి, మాకు ఇక్కడ హుస్నాబాద్ దగ్గర ఉంటుంది, హుస్నాబాద్లో నాకైతే ఫస్ట్ ఇదైతే మిషన్ మా నాన్న కొనిచ్చింది. ఫైవ్ థౌజండ్ పంపిస్తే four four thousand five hundred మిషన్కి అయిపోయింది. ఒక ఫైవ్ హండ్రెడ్ లోపల కత్తెర కత్తెర ఇంకా దారాలు అవి ఇవి అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. కొనుక్కొచ్చుకున్నప్పటి నుంచెల్లి నేను మిషన్ కొనుక్కున్నప్పటి నుంచి ఇంతవరకు కూడా చిన్న చిన్న రిపేర్స్ వచ్చినాయి, కానీ అంత పెద్ద రిపేర్స్ అయితే రాలేదు. ఇప్పుడు మిషన్ అంటే థర్టీన్ ఇయర్స్ అయిపోయి ఫోర్టీన్ ఇయర్స్ అయితే పడ్డాయి ఈ మిషన్ కొనుక్కొని. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అయితే నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం మిషన్. ఇది కాకుండా నేను ఇంత ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను ఓవర్లాక్ మిషన్ కూడా కొనుక్కొచ్చుకున్నాను. ఆయన నాకు మినీ మిషన్ నేర్చుకుంటేనే వద్దు అన్నాడు కదా, తర్వాత నాకు ఓవర్లాక్ మిషన్ కావాలి అని అంటే మా ఆయన అయితే నాకు ఆ ఓవర్లాక్ మిషన్ అయితే కొనిచ్చిండు. ఇదేమో మా నాన్న మా డాడీ కొనిచ్చిండు, అదేమో మా ఆయన కొనిచ్చిండు. రెండు మిషన్స్ అయితే ఉన్నాయి. మోటార్ ఏమో చూసారా, నాకు బ్యాక్ పెయిన్ వచ్చిన తర్వాత ఈ మోటార్ అయితే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు పట్టుకొని నేను స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజులు డబ్బులు ఉంటాయి చూడు, ఆ డబ్బులతోటి అయితే ఈ మోటార్ అయితే కొనుక్కున్నాను. దీనికి అంత ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడింది అప్పుడు చిన్న మోటార్ని. ఈ మోటార్ ఫిట్ చేసుకున్నాను.
ఇది దీన్ని కొంచెం అడ్జస్ట్మెంట్స్ అనేటివి కూడా ఉంటాయి. ఇందులో అవి లోపల అవేమో ఉంటాయి, అవి అవి కాలిపోతూ ఉంటాయి. కొంచెం బెల్ట్ లూజు అటు ఇటు అని ఉంటుంది. వాటికి కూడా మా ఆయన అయితే చేస్తాడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు మిషనే నేర్చుకోకు వద్దు అని అనే అన్నాడు కదా, ఇప్పుడైతే హెల్ప్ చేస్తాడు. సరే బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినా కూడా ఇప్పుడు నేను మిషన్ కుట్టినా కూడా మా అత్తమ్మ చాలా హెల్ప్ చేస్తుందండి. ఆమెకు కొంచెం ఏమింగ్ సీట్లు అవ్వచ్చు, నేను ఎక్కువ బ్లౌజులు ఉంటే మాత్రం ఏమింగ్ కూడా చేస్తుంది. మళ్ళీ బ్లౌజులు ఎక్కువగా ఉన్నా కూడా ఇంట్లో వర్క్ అయితే కూడా చేస్తుంది. కూరగాయలు కట్ చేసి పెడుతుంది, ఇంకా ఏమన్నా చిన్న చిన్న పనులు అయితే చేసి పెడుతుంది అండి. చాలా సపోర్ట్ ఉంది మా అత్తమ్మది. నాకు ఏ పని చేసినా కూడా మా అత్తమ్మ సపోర్ట్ చేస్తుంది, మా నాన్న కూడా సపోర్ట్ చేస్తాడు. అయితే ఏంటంటే ఈ మిషన్ ఈ మధ్యలో చాలా రిపేర్ వస్తుంది. నేను మోటార్ పెట్టుట్లో ఇది చిన్న మిషన్ కాబట్టి మోటార్ పెట్టుట్లో మిషన్ ఊరికే దారం దిగుతుంది. అయితే నేను మొన్న రిపేర్కి అయితే తీసుకెళ్తే అతడు అన్నాడు కదా, చిన్న మోటార్ కదమ్మా, మీ నువ్వు మోటార్ సారీ చిన్న మిషన్ కదా, నువ్వు మోటార్ పెట్టుట్లా ఇలా అయిపోయింది అని అన్నాడు. మరి ఎట్లా అని అంటే ఏం లేదమ్మా, దీన్ని ఎక్స్చేంజ్ చేసేసి పెద్ద మిషన్ తెచ్చుకొని మోటార్ పెట్టుకోవచ్చు, దానికి నువ్వు కుట్టుకోవచ్చు అని అంటే నాకు ఒక చిన్న అయితే అనిపించింది, ఇదైతే మా నాన్న అయితే నాకైతే ప్రేమ కొద్ది అయితే కొనిచ్చిండు కదా ఈ మిషన్, ఫస్ట్ ఫస్ట్ నేను నేర్చుకుంటాను, ఇదైతే అమ్మాలని అంటే నాకైతే మనసు అయితే ఒప్పడం లేదు. చూడాలి, చూసి ఇంకొకటి కొనుక్కో అని అది కూడా మా నాన్న అయితే చెప్పిండు. ఇంకొకటి కొనుక్కో అమ్మా, అది ఇచ్చేసి నేను డబ్బులు పంపిస్తానైతే చెప్పిండు. సరే ఇది ఇచ్చేసి అయితే అది కూడా మా నాన్న కొనిచ్చిండు కదా అనేది అట్లా కూడా ఆలోచిస్తున్నా. నాకైతే చాలా ఇష్టం అండి మిషన్ కుట్టడం అని అంటే, చాలా ఇష్టం కొద్దీ నేర్చుకున్నాను. నేను వర్క్ బ్లౌజులు వేసుకునేదాన్ని. మా పాపకైతే ఎన్ని డ్రెస్సులు కుట్టానో. నేను మళ్ళీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నేను నేర్చుకున్న ఆమె దగ్గర నా బ్లౌజ్ అయితే రాలేదండి, నాకైతే సరిపోలేదు ఆ బ్లౌజ్ కటింగ్. అలా కాకుండా కూడా మిషన్ నేర్చుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క కటింగ్ చూసినాను, ప్రతి ఒక్క వాళ్ళు ఎలా బ్లౌజ్ కుడతారో స్టిచ్చింగ్ చూసేదాన్ని. అంత కసిగా పట్టుదలతోటి నేర్చుకున్నాను మిషన్. నేర్చుకున్నా కూడా నాకేమి ఇదేమీ లాస్ చేయలేదండి. దీంతో ఈ బ్లౌజులు కుట్టుట్లా నేను కొన్ శారీ బిజినెస్ చేశాను, ఫాల్స్ తెచ్చుకున్నాను, లైనింగ్స్ తెచ్చుకున్నాను. నాకంటూ ఇంట్లో ఉండి మినిమం ఒక రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సంపాదించుకునేటట్టయితే చేసిందండి. నేను ఎంత పట్టుదలతోటి నేర్చుకున్నా కూడా నాకు మిషన్ అయితే ఏం చెడగొట్టలేదు. ఇప్పటికీ కూడా మా వారైతే ఈ విషయంలో అయితే మెచ్చుకుంటాడు, బాగా కుడుతుంది మిషన్ అని అని మెచ్చుకుంటాడు. ప్లస్ నేను అద్దరినా కూడా నేర్చుకున్నావు, నీకు బాగా పట్టుదల ఎక్కువ, సరే బయటికి వెళ్ళకుండా అయితే ఇంట్లో అయితే రోజుకు ఒక రెండు మూడు వందలైనా సంపాదించుకుంటున్నావు అని అయితే ఈ విషయంలో అయితే ఒకసారి అయితే మెచ్చుకుంటాడు. మా మమ్మీ సపోర్ట్ కూడా ఉంటుంది. నేనైతే ఎన్ని బ్లౌజులు మా మమ్మీకి ఎన్ని కుట్టానో, మా అత్తమ్మకు, నాకు, మా పాపకు, ఇంట్లో మొత్తం అన్ని బ్లౌజులు నేనే కుట్టేదాన్ని అందరికీ. అంటే మా మమ్మీకి, మా అత్తమ్మకు, నాకు, మా పాపకైతే మేము కుట్టించుకున్న బ్లౌజులే ఫుల్గా రేట్లు అయిపోయాయి, అన్ని డబ్బులు అయిపోయేటి. ఒక ఫైవ్ థౌజండ్ పెట్టేసా. మళ్ళీ నేను నేర్చుకున్నప్పుడు ఆమెకి ఎంత ఇచ్చారని అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నాను, కానీ ఆ కటింగ్ అయితే నేను ఇప్పుడు కట్ చేయడం లేదు, నేను వేరే కటింగ్ కట్ చేస్తున్నాను. ఇంకా యూట్యూబ్ వచ్చిన నుంచి అయితే ఎన్ని కటింగ్స్ ఉంటాయో, యూట్యూబ్ వచ్చిన నుంచి అయితే మా పాపకైతే ఎన్ని డ్రెస్సులు కుట్టాను, ఎన్ని ఆమెకు నచ్చినట్టు కుట్టాను, అన్ని అన్ని లాంగ్ ఫ్రాక్స్ కుట్టాను, షార్ట్స్ అన్నీ కుట్టాను, బ్లౌజులు కూడా డిజైన్గా కుట్టాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ మిషన్ అయితే నేర్చుకొని ఇంత స్టిచ్చింగ్ చేసుకొని ఇంత నాకంటూ ఒక రూపాయి అనేది దాచిపెట్టుకోవడానికైతే, ఏ ఇంటి ఇల్లాలకైనా భర్త దగ్గర చేయి చాపాలని అంటే ప్రతి దానికి కూడా మనకు మనసు ఒప్పదు కదా. నాకంటూ నేనంటూ ఏదైనా పని చేసుకొని నాకంటూ ఒక రూపాయి నాకు ఉండాలనేది నాకు ఎప్పటి నుంచో కోరిక. అలా కాకుండా నేను సంపాదించుకునేది నా కూతురికి, నాకు ఎన్ని బట్టలు కొనుక్కున్నామో మేము, మా ఆయననైతే అడగకుండా అన్నిటికీ వాళ్ళని అడగ అడగడం కూడా మనకు కూడా మన వాళ్ళ దగ్గర ఉంటాయి ఉండే మన ఇంట్లో పరిస్థితి కూడా చూసుకొని మెదులుకోవాలి కదా. నేనైతే ప్రతి ఒక్కటి మా అమ్మాయికి నాకైతే ఈ మిషన్ కుట్టిన డబ్బులతోటి అయితేనే నేను అన్నీ కొనుకొచ్చుకున్నాను. నేను ఈ మిషనే కాకుండా కూడా ఇంకా కొన్ని కొన్ని ఏమేమి చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదైతే ఇష్టం కొద్దీ నేర్చుకున్నాను కాబట్టి ఇష్టం కొద్దీ నేను నేర్చుకున్న మిషన్ గురించి అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాను. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, చెప్తాను. నాకు ఇష్టమైన మిషన్ గురించి అయితే మీకు చెప్పాను కదా. ఏదైనా ఇష్టంతో చేయండి, కష్టం అనకుండా చేస్తాము. ఇష్టం లేనిది చేస్తే అది ఎప్పటికైనా కూడా రాదు. నాకు మిషన్ అయితే ఇష్టం కాబట్టి ఇష్టం కొద్దీ నేర్చుకున్నాను, తొందరగా వచ్చేసింది. ఎన్ని బ్లౌజులు అయితే కుట్టాను, ఒక బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ బ్లౌజ్ని చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, మనం నేర్చుకున్నప్పటి నుంచి నేర్చుకొని బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తే మనకు కూడా అంత హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ. ఈ మిషన్ అయితే నాకు ఎన్నో అనుభవాలను ఇచ్చింది, ఎన్నో డబ్బులను కూడా సంపాదించి పెట్టింది. Thank you నాకు నేర్పినందుకు. నాకు నేర్పిన ఒక ఆమె అయితే ఓల్డ్ ఉమెనే, ఆమె కూడా thank you. First ఆమె దగ్గర అయితే నేర్చుకున్నాను కదా, బేసిక్స్ అయితే నేర్చుకున్నాను కదా. బేసిక్స్ నేర్చుకున్న తర్వాత తర్వాత ప్రతి ఒక్క మిషన్ ఆమె దగ్గరికి వెళ్ళి, నాకు ఫ్రెండ్స్ లేక వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కటింగ్ వాళ్ళ స్టిచ్చింగ్ అందరినీ చూసి నేర్చుకున్నాను. లాస్ట్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె అయితే ఆంటీ బాగా కుట్టేది. ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి కూడా ఆ ఆంటీని ఒక బ్లౌజ్ కట్ చేసి ఇవ్వమన్నాను. ఆ బ్లౌజ్ కటింగ్ చాలా రోజులు ట్రై చేశాను. ఇప్పుడైతే యూట్యూబ్లో చేసి ఒక బ్లౌజ్ అయితే నాకంటూ ఒక కటింగ్ నాకు నాదంటూ ఒక కటింగ్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు అదే దానిలో బ్లౌజులు కట్ చేసి అయితే కుట్టుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా అత్తమ్మకైనా మా డాడీకైనా ఈ వీడియో ద్వారా అయితే చాలా చాలా thanks చెప్తున్నాను. నన్ను చాలా ప్రోత్సహించారు. నా నేను నాకంటూ నాకు ఇది నేర్చుకోవాలి, నా నేనంటూ ఒక గుర్తింపు పొందాలి అని అంటే కొంత సహాయం చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా. వాళ్ళైతే సహాయం చేశారు. మా అత్తమ్మ అయితే మాట అంటే మా మిషన్ ఆమెకు చెప్పింది, మాట సహాయం చెప్పింది. నాకైతే ఇంట్లో కూడా హెల్ప్గా ఉంది. మా డాడీ అయితే డబ్బుల సహాయం చేసిండు, ఎంకరేజ్ చేసిండు. ఇంకేం కావాలో చెప్పు, ఇంకా నువ్వేం చెయ్యాలో చెప్పు, నీకు నేనుంటా, నీకు డబ్బులు కావాలని అంటే చెప్పు, నేను పంపిస్తా, నేను నువ్వు ఏ పని చేసినా చెప్పు, కంపల్సరీ నాకు ఇది కావాలే నానా అని చెప్పు, నీకు ఎప్పుడైనా సరే నేను నీ వెనకాల ఉంటాను. ఇప్పటికీ కూడా ధైర్యం ఇస్తాడంటే అంత మంచి తండ్రి దొరకడం నా అదృష్టం. ఇప్పుడైతే చెప్తున్నాను వీడియోలో, thank you daddy, thank you అత్తమ్మ, మీరైతే నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. నేను ఇంతమంది నాకు ఇష్టమైన దాన్ని అయితే నేనైతే నెరవేర్చుకున్నాను. అలా కూడా ఎంతో మందికి ఇష్టం ఉంటుంది కానీ నెరవేర్చుకోరు కదా. నాకు ఇష్టమైన దాన్ని అయితే నేను నెరవేర్చుకున్నాను. మిషన్ కుట్టుకుంటున్నాను. నాకు మిషన్ కుట్టడం చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మధ్యలో ఒక చిన్న బ్యాక్ పెయిన్ వచ్చడం వల్ల కొంచెం దూరమైన మిషన్ కానీ అయినా కూడా నాకు ఇష్టమైంది కాబట్టి నేను ఎప్పటికీ వదిలిపెట్టను. నేనున్నంత వరకు నా మిషన్ అయితే ఉంటుందండి. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం మళ్ళీ కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.